హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో 3వ నెంబర్ షాపు, 4వ నెంబర్ షాపు, రెండు షాపులండి. మనం ఈ రోజు చూపించే కలెక్షన్ అంతా కూడా ఏంటంటే లేటెస్ట్ క్యాట్లాగ్ ఐటమ్ అండి. మనకి ఆషాఢం శ్రావణం అనేది మొదలైపోయింది. అందులో మనం ఏంటంటే ఆషాఢంలో స్పెషల్ ఐటమ్ గా క్యాట్లాగ్ ఐటమ్ అనేది చాలా తెప్పించాము. వాటిల్లో కొన్ని హైలైట్ డిజైన్స్ అనేవి నేను ఈ రోజు చూపిస్తున్నాను చూడండి.
సో అయితే ఈరోజు మీరు మాకు షేర్ చేసేదాన్ని కూడా క్యాటలాగ్స్.
క్యాట్లాగ్ డిజైన్స్ అన్ని కూడా ఏంటంటే లేటెస్ట్ డిజైన్స్ మేడం. మనం పెట్టే ఈ 7-8 డిజైన్సే కాకుండా ఇంకా చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. రీసెల్లర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే మాక్సిమం షాప్ కి రావడానికి ట్రై చేయండి. లేదు మాది చాలా దూరం అంటే వీడియో కాల్ అయినా ఉంటుంది, లేదా ఫొటోస్ అయినా పెడతాను మేడం.
ఓకే,
ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా క్యాట్లాగ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్ అండి. శారీ కూడా ఏంటంటే
సో ఈ డిజైన్ గురించి అయితే ఎంత చెప్పినా తక్కువే. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం డిజైన్ గురించి అయితే డిస్కస్ చేద్దామండి. ఈ షేడెడ్స్ లో ఈ కట్ బార్డర్, ఈ వర్క్ అయితే ప్రెసెంట్ అయితే బాగా హల్చలు, ఎక్కడ చూసినా నో స్టాక్ అంటున్నారు. చాలా డిమాండెడ్ గా మార్కెట్ అంతా కూడా ఏలేస్తుందనే చెప్పాలి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి 8 కలర్ చార్ట్ అయితే ఉందన్నమాట. అసలు ఇప్పుడు కూడా ఒకటే చెప్పేది, ఫస్ట్ ఫస్ట్ ఈ డిజైన్ ఎందుకు స్టార్ట్ చేస్తున్నామంటే ఈ డిజైన్ బాగా మోస్ట్ డిమాండెడ్ గా ఉండే అండ్ రీసెల్లర్స్ చాలా మందికి అవసరం కూడా ఉందన్నమాట. అండ్ మిస్ చేసుకోవద్దండి, మిస్ చేసుకోవద్దండి. మిస్ చేసుకున్నారంటే మాత్రం మళ్ళీ అసలు వెంట వెంటనే దొరకట్లేదు, ఎక్కడ చూసినా లేదనే చెప్తున్నారు. అండ్ మన గుంటూరు సిటీ మార్కెట్ మనకి వచ్చేసరికి శ్రీలక్ష్మి శారీస్ షాప్ నెంబర్ 3 మరియు 4. అండ్ మనకి వచ్చేసరికి టాప్స్ నుంచి మనకి శారీస్ వరకు అన్ని రకాల కలెక్షన్స్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసరికి బేబీ పింక్ అండ్ మనకి dark pink combination, work blouse అయితే వస్తుంది. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి navy blue shade. One of the saree మీకు ఫుల్ పిక్ అనేది నేను చూపిస్తాను. Peach with black colour combination, pure georgettes అండి. అండ్ అసలు మిస్ కాకండి. అలానే మనకి వచ్చేసరికి అంటే red with violet colour combination అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి మనకి white and pink and green colour combination. So next one వచ్చేసరికి మనకి yellow and peach colour and మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ కూడా ఆలియా షేడెడ్స్ విత్ మనకి work blouse and cut work అనమాట. స్కై బ్లూ అండ్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. చాలా బాగా నీడ్ ఉందండి ప్రెసెంట్ అయితే ఈ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ మనకి వచ్చేసరికి టొమాటో రెడ్, గ్రీను. అండ్ ఇవి రీసెలర్స్ ఏంటంటే ఇంకొక చిన్న సజెషన్ ఇవ్వాలండి. రీసెల్లర్స్ ఎవరైనా ఇప్పుడు ఇది కట్ట వేసుకోవాలనుకున్నారనుకోండి, మేబీ ఇలాంటి డిమాండెడ్ గా ఉండే సెట్స్ రెండు వేసుకోవటం బెటర్. ఎందుకంటే గబాలను అయిపోయి మళ్ళీ వెంటనే కావాలంటే కూడా మళ్ళీ మీకు రీచ్ అయ్యేసరికి కస్టమర్స్ పక్కకి వెళ్ళిపోతారు. కొన్ని ఉంటాయి అంటే ఖచ్చితంగా ఇవి వెళ్ళిపోతాయి అనుకున్నవి మాత్రం రెండు రెండు వేసుకోండి. ఇది కూడా ఖచ్చితంగా వెళ్ళిపోయింది, అమ్మేస్తారు, ఏ కలర్ మిగలదనమాట. ఇలా షేడ్ వస్తుంది. ఓకే, అండ్ వర్క్ బ్లౌజ్ కూడా ఒక్కసారి ఓపెన్ చేద్దాము. సో హెవీ మెటీరియల్ అండి, కంప్లీట్ జార్జెట్ మెటీరియల్ అనమాట. ఓకే
మనకి బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలాగా షేడెడ్ టైప్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే, 4 షేడ్స్ సారీలు ఏవైతే ఉంటాయో
షేడ్ కూడా చూసారు కదా, మనకి శారీలో ఏ షేడ్స్ అయితే ఉన్నాయో సేమ్ అలా షేడ్లు అండి. మనకి హ్యాండ్స్ కి వచ్చేసరికి ఇలాగా హెవీ వర్క్ అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే థ్రెడ్ వర్క్ తో వస్తుంది madam.
Full thread work, sequence work,
అలాగే blouse కి మొత్తం కూడా చూసుకుంటే మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్, థ్రెడ్ వర్క్.
sequence బుటాలు అనేది వచ్చినాయి ఇట్లా అనమాట. బుటాలు అనేది వచ్చినాయి సీక్వెన్స్ తో. అసలు మిస్ చేసుకోవద్దండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి 449 రూపాయలు మేడం.
ఓకే.
మనకి బయట కొన్ని చోట్ల చూస్తే వితౌట్ బాక్సులు ఏనండి 450 దాకానే సేల్ చేస్తున్నారు. కానీ మనం బ్రాండెడ్ ఐటమ్ విత్ బాక్స్ తో heavy branded item, heavy quality కూడా వచ్చేసి 449 రూపాయలు మేడం.
ఇప్పుడు మనం ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. మనకి ఇప్పుడు మంచి ట్రెండీలో ఉన్న ఐటమ్. మనకి బ్లౌజ్ వర్క్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే చాలా హై క్వాలిటీలో అనేది వస్తుందండి.
సో ఈ రోజు అన్ని కూడా షేర్ చేయబోయేది ఏంటంటే మంచి డిమాండ్ లో ఉండే క్యాటలాగ్స్ ని ఏరి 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 అన్ని కలిపి మీకు సూపర్ క్యాటలాగ్స్ అయితే షేర్ చేస్తాం. అస్సలు మిస్ కాకండి. అండ్ వచ్చేసరికి సారీస్ చూడండి, ఇందులో అయితే మనకి మొత్తం ఓవరాల్ గా ఫస్ట్ 6 రంగులు అయితే వస్తాయి. ఇదంతా కూడా మనకి కొంచెం వచ్చేసరికి క్రష్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా మనకి లైన్స్ అనమాట, డోరియా లైన్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి సిల్వర్ లైన్స్. మనకి వచ్చేసరికి ఏదైతే బ్లౌజ్ ఉందో డార్క్ షేడ్, అదే డార్క్ షేడ్ లో మనకి వచ్చేసరికి లేస్ అయితే ఉంటుంది. విత్ మనకి సారీ నేను ఒకటి చూపిస్తా లైన్ ఇట్లా బార్గా, అప్పుడు మీకు షేడ్ షుబూరి ఎట్లా వచ్చిందని కూడా అర్థమైద్ది అనమాట. సేమ్ టాజిల్స్ కలర్. అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఈ చికెన్ వర్క్ కూడా ఎంత క్వాలిటీ ఉందంటే చాలా క్వాలిటీ ఉంది, మిస్ చేసుకోవద్దండి. మెటీరియల్ అయితే మెత్తగా ఉంది అసలు, అంటే బ్లౌజులే అవుతాయి రేట్లు. అండ్ వీటిలో ఇచ్చిన 6 కలర్స్ ఏంటనేది ఒకసారి చూద్దాము. ఇది మనకి నిండు గ్రే కలర్ కి నావీ బ్లూ షేడ్ అండి. సో కలర్ అయితే ఎక్స్ట్రానరీగా ఉంది. అండ్ తర్వాత వచ్చేసరికి గ్రీన్ కలర్ కి వచ్చేసరికి హెన్నా గ్రీన్ కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి మనకి బ్రౌన్ షేడ్, అలానే మనకి లెమన్ ఎల్లో కలర్ కి వచ్చేసరికి మస్టర్డ్, అలానే మనకి లైట్ వైలెట్ కి వచ్చేసరికి నిండు మెటాలిక్ బ్రింజాలు, అలానే సీ గ్రీన్ కలర్ కి వచ్చేసరికి నాచు గ్రీన్. ఒకసారి సారీ ఇట్లా లైన్ బార్ చూపిద్దాం,
నేను అనుకున్నది ఎంత బాగా చెప్తాను.
ఎందుకంటే మనకి సారీ మీద ఈ షేడెడ్సే అనుకుంటారు మీరు. ఇది కాకుండా సారీలో ఒక సర్ప్రైజింగ్ ఉందండి, అదేంటనేది మీకు అర్థమైద్ది అనమాట. ఇలా మనకి షుబూరి వచ్చింది. సో వెరీ వెరీ నైస్. మొత్తం సారీ అంతా కూడా మనకి ఇలా షుబూరి వచ్చిందనమాట. సారీ లోపలంతా కూడా నైస్ అండి. మళ్ళీ మీకు ఒకసారి క్యాట్లాగ్ కూడా షేర్ చేస్తాను. ఇవన్నీ మాత్రం ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి మంచి లాభాలు వచ్చే ప్యాటర్న్స్ ఈ రోజు అనమాట మేము కలెక్షన్ చూపించేది. మిస్ చేసుకోకుండా అయితే పర్చేస్ చేసుకోండి, ఖచ్చితంగా మంచి లాభాలు తీయచ్చు. రాబోయేదంతా శ్రావణ మాసం, ఏదైనా పెట్టుబడులకు పెట్టుకోవాలన్నా, ఏదైనా రిలేటివ్స్కి పెట్టాలన్నా, మీరు ఏదైనా ఆ శ్రావణ మాసం రోజుల్లో కట్టుకోవాలన్నా కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇళ్ళ దగ్గర మొత్తం ఓవరాల్ లుక్ ఇదనమాట. ఓకే, ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 499 రూపాయలు మేడం.
ఓకే.
చాలా అంటే చాలా లేటెస్ట్ క్యాట్లాగ్ అండి. అలాగే మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీతో అనేది వస్తుంది. ఇవి మాత్రం ఏంటంటే మాక్సిమం అన్ని కూడా సెట్లు వైస్ తీసుకోవాలి మేడం, సింగిల్స్ అయితే ఉండవండి. రీసేలర్స్ కోసం అని చెప్పేసి మనం పక్కా హోల్సేల్ ప్రైస్ తో అనేది ఇస్తున్నాము. అందువల్ల ఏంటంటే సెట్ వైజ్ అనేది తీసుకోవాలి, సింగిల్స్ మాత్రం ఉండవు. సింగిల్స్ ఎవరికన్నా కావాలి అంటే కంపల్సరీ షాప్ కి వస్తే సింగిల్స్ కూడా ఇస్తాము.
ఓకే.
మనకి ఏంటంటే ఈ ఐటమ్ అనేది దీంట్లోనే ఒక 5-6 సెట్స్ కావాలన్నా గానీ మన దగ్గర ఫుల్ స్టాక్ అనేది మాత్రం ఉంటుందండి. మాక్సిమం సెట్ వైజే మేడం.
ఓకే,
లేదు మేము ఒక 10,000కో 15,000కో అలా కొంటాము అనుకున్న వాళ్ళకి ఏంటంటే వీడియో కాల్ చేస్తే హాఫ్ ఆఫ్ సెట్స్ అయినా గానీ ఇస్తాం మేడం.
ఇస్తాము.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి చాలా మంచి డిమాండ్ ఉన్న ఐటమ్ మేడం, F4U branded item అండి.
ఓకే,
F4U branded అంటేనే ఆల్మోస్ట్ అందరికి స్టాంప్ లాగా 630 కటింగ్ వస్తుంది, మంచి క్వాలిటీ అనేది వస్తుంది.
అంతే.
డిజైన్స్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్ లేటెస్ట్ అనేది వస్తుందండి.
నిజమే, చాలా బాగున్నాయి.
అలాంటి F4U design కంపెనీలోనే మనకి డిజైన్ గానీ క్వాలిటీ గానీ చూడండి మేడం, క్వాలిటీ అనేది చాలా సాఫ్ట్ గా వస్తుంది.
సో F4U బ్రాండెడ్లో ఏంటంటే మనకి first of all A branded వాళ్ళు ఇవ్వనట్టు ఇక్కడ 630 పక్కా కటింగ్. ఎనీ F4U, ఎప్పుడు మీరు F4U brandeds మీరు కనుక గమనిస్తే 630 అంటే ఏంటంటే వారి కలెక్షన్ మీద వారికి అంత మంచి అంటే అంత మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి అంత గట్టిగా అనేది ఉంటుంది. ఇక్కడ వచ్చేసరికి సారీలో చాలా కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. ఇది మనకి pure soft soft georgette with మనకి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్ అంతా కూడా మనకి ఇలా సెల్ఫ్ షైనింగ్ వచ్చి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. సో రియల్లీ నైస్, చాలా బాగుంది. మళ్ళీ శారీలో కూడా ఈ సెల్ఫ్ థ్రెడ్ లైన్ అనేది ఉందన్నమాట. మొత్తం అంతా కలర్ఫుల్ గా మనకి రంగోలీ స్టైల్లో చాలా డిఫరెంట్ గా ఉంది. అక్కడక్కడేమో ఇలా డిజిటల్ బంచెస్ అయితే ఉన్నాయన్నమాట. ఇందులో కలర్ చార్ట్ కూడా కాంబినేషన్స్ అదిరిపోయినాయండి. ఎల్లో విత్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్, రెడ్ మనకి పింక్ విత్ బచ్చల పండు కలర్, అలానే మనకి Rama green with royal blue, అలానే సంపంగి విత్ మనకి వచ్చరికి నిండు స్కై బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి లైట్ పెసర గ్రీన్ కలర్ కి నిండు బాటిల్ గ్రీన్, అలానే మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి ఇది చూడండి ఎంత బాగుందో, orange and green colour combination, Rama green and మనకి వచ్చేసరికి చిలక పచ్చ షేడు, రెడ్ విత్ మనకి బాటిల్ గ్రీన్. కలర్స్ అయితే సూపర్ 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 అండి. అండ్ ఇది మీకు వచ్చేసరికి ఏంటంటే మంచి క్యాట్లాగ్. ఇది ఓపెన్ పిక్ కన్నా మీరు ఒకసారి ఇలా గమనించండి. పోచంపల్లి ఇక్కత్ స్టైల్లో మనకి వచ్చేసరికి కంప్లీట్ గా పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి సేమ్ సెల్ఫ్ లైన్స్ వచ్చేసి టూ కలర్స్ ఏవైతే ఉన్నాయో అవే కాంబినేషన్స్ లో మనకి బ్లౌజ్ వచ్చింది అనమాట. నైస్ అండి. సో ఎంత పడుతుందండి?
మనకి ఈ క్యాట్లాగ్ వచ్చేసి రీసేలర్స్ కోసం అని చెప్పేసి పక్కాగా మనం కాస్ట్ టు కాస్ట్ సేల్ అనేది ఇస్తున్నాం మేడం. 479 రూపాయలు. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఈ ఐటమ్ వచ్చేసి ఈ ప్రైస్ లో పక్కాగా బయట ఎక్కడా దొరకదు. మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్నాం మేడం. కంపల్సరీ సెట్ వైజ్ అనేది తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఉండవు. నేను ఎందుకంటే మరీ మరీ చెప్పేది, చాలా మంది సింగిల్స్ అడుగుతున్నారు ఇంతకు ముందు ఇచ్చేవాళ్ళు కదా అని.
479.
మనకేంటంటే సింగిల్ పార్సిల్స్ చేయడం అస్సలు అవ్వట్లేదండి. అందువల్ల ఏంటంటే ఆన్లైన్ లో సింగిల్స్ అనేది షాప్ కు వస్తే మాత్రం కంపల్సరీ మీకు ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్, సింగిల్ శారీ అయినా కానీ కంపల్సరీ తీసుకోవచ్చండి.
షాపుకి వస్తే ఇస్తామంటున్నాము కదా, అప్పటికి వస్తే ఇస్తాము. తీసుకోవచ్చు. ఏమంటే ఆన్లైన్లో ఏంటంటే కొంచెం రీసెలర్స్ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆ మాట చెప్తున్నాం అంతే.
అవును, అందువల్ల ఏంటంటే మనకి కొంచెం పార్సిల్స్ చేయడం కూడా కొద్దిగా టైం సెట్ అవ్వట్లేదు కాబట్టి చెప్తున్నానండి. ఐటమ్ మాత్రం ఫుల్ ఐటమ్ వచ్చేసింది మనకి. ఆషాఢం శ్రావణ మాసం స్పెషల్ ఐటమ్ అనేది వచ్చింది. ఎవ్వరూ మిస్ అవద్దండి. రీసేలర్స్ కు మాత్రం మంచి ప్రాఫిట్ వచ్చే ప్రతి ఐటమ్ అనేది మన దగ్గర ఉంటుంది. వీడియోస్ పెట్టట్లేదు కదా, కొంచెం ఐటమ్ లేదేమో అనుకుంటున్నారు, కానీ అలా ఏం కాదు. నన్ను ఒక ఇద్దరు ముగ్గురు ఫోన్ చేసి కూడా అడిగారు. మనకేంటంటే షాప్ లో కొంచెం టైం సెట్ అవ్వక మనం పెట్టట్లేదండి. కానీ ఇక నుంచి అయితే కంటిన్యూషన్ గా మన వీడియోస్ అనేవి కంపల్సరీ వస్తాయి.
ఓకే
ఐటమ్ మాత్రం ఎవ్వరు మిస్ అవ్వద్దు. చాలా మంచి ఐటమ్, 479 రూపాయలు.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి హెవీ బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇంతకు ముందు కూడా మనం బాలాజీ స్వప్న బ్రాండెడ్ లో చాలా ఐటమ్ అనేది తీసుకొచ్చాం మేడం. తెచ్చిన ప్రతి ఐటమ్ కూడా రీసేలర్స్ అందరూ కూడా చాలా బాగా మంచిగా ఏంటంటే క్వాలిటీ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, మాకు మళ్ళీ మళ్ళీ తెప్పించండి అని చెప్పేసి అడిగారు మేడం. అందుకని చెప్పేసి బాలాజీ బ్రాండెడ్ లోనే మనం ఇంకా కొత్త డిజైన్ అనేది తీసుకొచ్చాము.
చాలా కొత్తగా ఉందండి. అసలు నిజంగా నాకైతే మన సబ్స్క్రైబర్లకి మేబీ ఈ డిజైన్ షేర్ చేయడం నేనైతే ఇంకా ఎక్కడ చేయలే యాక్చువల్లీ. సో మీ దగ్గర నుంచి ఈ డిజైన్ అయితే షేర్ చేస్తున్నాను. బాగుంది, చాలా బాగుంది. ఎందుకంటే ఏంటంటే కలర్స్ ఇందులో ఇచ్చిన కలర్స్ చాలా బ్రైట్ గా కనిపిస్తుంది. సారీ మొత్తం లుక్ వైజ్ ఏ కలర్ ఆ కలర్, ఏ డిజైన్ ఆ డిజైన్ బాగుంది. విత్ మనకి వచ్చరికి ప్లెయిన్ కాన్సెప్ట్ మీద అయితే మనకి మెయిన్ నడుస్తుంది అనమాట. రియల్లీ నైస్ అండి. విత్ మనకి వచ్చరికి ఈ షిమ్మర్ లైన్స్ కూడా, సారీ మొత్తం షిమ్మర్ లైన్స్ వచ్చినాయి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. 8 రంగుల చార్ట్ అనమాట. ఇది మనకి మెటీరియల్ కూడా వచ్చేసరికి మనకి లేజర్ షిఫాన్ వస్తుంది. Beautiful beautiful beautiful. With మనకి వచ్చరికి మెయిన్ కలర్ చార్ట్ అనేది చూద్దాము. మనకి వచ్చరికి red, yellow, navy blue shade, అలానే పింక్ ఎల్లో, మనకి వచ్చరికి డార్క్ సీ గ్రీన్, అలానే మనకి వచ్చరికి pink and orange and grey colour, అలానే మనకి Rama green, yellow and tomato red, pink yellow and royal blue, and మనకి వచ్చరికి స్కై బ్లూ కలర్ కి ఎల్లో కలర్ కి పింక్ కలర్ అండి. ఇది కూడా so beautiful. Light lavender, dark brinjal, sky blue, bottle green, yellow, pink. అసలు ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అన్ని ఈ సారీస్ లోనే ఉన్నాయి. విత్ ఈ సారీకి పళ్ళు గనక మీకు నేను కేటలాగ్ లో చూపిస్తే అస్సలు డిజైన్ వదులుకోరు. అలానే బ్లౌజ్ కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ఒక లుక్ వేయండి. ఏ కలర్ కి ఆ కలరే. సో ఏ కలర్ మీద చూద్దాము, ఈ పింక్ మీద చూద్దాము. పింక్ చూడండి, పింక్ మనకి ఏదైతే ఉందో అదే కలర్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇలా పళ్ళు ఇచ్చి పళ్ళు మీదంతా కూడా బాందిని డిజైన్ అనేది హైలైట్ ఇచ్చారు. So beautiful. అలానే మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి ఈ బార్డర్ లో ఏ కలర్ అయితే మనకి మిడిల్ ఉంటుందో ఆ కలర్ ని మళ్ళీ మనకి బ్లౌజ్ గా ఇచ్చారనమాట. చాలా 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 బాగుందండి ఈ బార్డర్ కలర్ బ్లౌజ్ అనమాట. సో ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి ఈ రోజు మనం ఇచ్చే ప్రైస్ చూసుకుంటే మేడం చాలా స్టన్నింగ్ ప్రైస్ అండి, 329 రూపాయలు మేడం.
ఓ
మనకి Market లో ఎక్కడా కూడా ఈ ఐటమ్ అనేది ఈ ప్రైస్ లో ఉండదు.
really stunning price.
రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇస్తున్న ఐటమ్. మనకి కలర్స్ కూడా చూసుకోండి, అన్ని కూడా ఏంటంటే మెయిన్ కలర్స్. రీసేలర్స్ ఎవరైనా సరే ఇళ్ల దగ్గరికి తీసుకెళ్లి సేల్ చేయాలి అన్నా గానీ మంచి ప్రాఫిట్ పెట్టుకొని చక్కగా త్వరగా సేల్ అయిపోతుంది. అంత మంచి ఐటమ్ 329 రూపాయలు మేడం. సెట్ Wise అనేది తీసుకోవాలండి.
Super.
అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకుంటే మనకి catalogue item madam. Catalogue item లోనే మనకి ఇలాగా బాలాజీ స్వప్న బ్రాండెడ్ వాళ్ళది అనేది వస్తుందండి. డిజైన్ చూసుకుంటే మనకి పట్టు శారీస్ లో ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో అంత మంచి హెవీ డిజైన్ అనేది వస్తుందండి.
డిజైన్ ఏంటంటే ఈ సారీ ఖచ్చితంగా మీకు అంటే అన్ని సారీస్తో కలవకుండా చాలా డిజైన్ కొత్తగా అండ్ మీకు కలర్ఫుల్గా అండ్ మన దగ్గర ఇంతకు ముందు ఇలాంటి లేదే అనేటట్టుగా మీరు కట్టుకున్నా కూడా ఎవరైనా చూసిన వాళ్ళు కూడా డిజైన్ బాగుంది అనేటట్టుగా డిఫరెంట్గా ఉంటుంది ఈ డిజైన్. అండ్ ఇలాంటివి కూడా మన దగ్గర కంపల్సరీగా మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట. ముఖ్యంగా వర్కింగ్ ఉమెన్స్ వాళ్ళు ఏంటంటే అన్ని రకాలు ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి ప్యాటర్న్ కొత్తగా మార్కెట్లోకి రిలీజ్ అయినప్పుడు మిస్ కాకండి. ఇందులో ఉన్నటువంటి షిమ్మర్ లైన్స్ కూడా చాలా బ్రైట్నెస్ తీసుకొస్తున్నాయి. విత్ మనకి ఈ డిజైన్ అనేది నేను ఓపెన్ చేస్తాను. చిన్న చిన్న అసలు ఇది ఇంకోటి ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది సెల్ఫ్ మనకి మెటీరియల్ మీదే వచ్చిందండి. ఇది ఇంకా వాష్ చేసినా పోయేది ఏమి ఉండదు. ఇది ఇంకా మీకు శారీ ఎప్పటికైనా బోరు కొట్టి మీరు తీసేసుకుంటేనే తప్ప ఎలా వాష్ చేసినా చెప్పండి రఫ్ అండ్ టఫ్ మనం డైలీ యూజ్ మనం వాషింగ్ మిషన్కి రెగ్యులర్ మనం బండకేసి కొంచెం మొరటుగా ఉతికినా కూడా ఏమీ కాదనమాట. అంత గ్యారంటీ అయితే ఇవ్వగలుగుతాము. లైట్ వెయిట్ ఉందన్నమాట. సప్నా బాలాజీ బ్రాండెడ్ అంటే ఇంకా గ్రేట్, ఇంకా మంచిది కదా. సో మంచి చెర్రీ పింక్, అలానే మనకి నిండు చాక్లెట్ కలరు, అలానే మనకి వచ్చరికి green shade and purple colour and navy blue and మనకి వచ్చరికి నిండు కెంపు ఎరుపు, అలానే మనకి వచ్చరికి బ్రింజాల్ విత్ మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ అనమాట. సో ఇది ఎలా ఉంది పళ్ళు, ఎందుకు మేము కొంచెం పట్టు చీర లుక్ వైజ్ డిజైన్ ఇందులో వచ్చింది అని అంటే మీరు ఒకసారి క్యాట్లాగ్ వాచ్ చేయండి, మీకు తెలుస్తుంది. మంచి డిజైనర్ వేరండి, చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది డిజైన్ మాత్రం. సో బ్లాక్ మీద గమనించండి, చూడండి పళ్ళు మీద ఎంత నిండుగా ఫ్యాన్సీ వేర్ లాగా, అలానే మనకి బార్డర్, అలానే మనకి సారీ, అలానే మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. అండ్ ఇప్పుడు రిమైనింగ్ మనం కలర్ చార్ట్ అంతా ఒక లుక్ అయితే వేద్దాము. వెరీ నైస్, వెరీ నైస్, చాలా బాగున్నాయండి. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి 329 రూపాయలు మేడం.
ఓ నైస్ ప్రైస్ కూడా.
మనకి ఏంటంటే పళ్ళు మీద డిజైన్ కూడా చూసుకుంటే చాలా రిచ్ పళ్ళు అనేది వస్తుంది. మనకి చూడడానికి ఏంటంటే ఫ్యాన్సీ వేర్ లాగా ప్రింటెడ్ స్టైల్ అనుకుంటారు, కానీ అలా ఏం కాదండి. ఇదంతా కూడా ఏంటంటే శారీ వీవింగ్ లోనే వస్తుంది.
అవును
మీరు వాషింగ్ మిషన్ లో వేయండి, ఎలాగైనా వాడండి, ఫుల్ రఫ్ అండ్ టఫ్ వాడండి, ఫుల్ వాషబుల్ ఐటమ్ అండి. చూడడానికి ఫ్యాన్సీగా ఉంటది. అది కూడా ఏంటంటే మనకి పట్టు శారీ లుక్ అనేది వస్తుంది.
అవును.
చాలా హెవీ క్వాలిటీ, 329 రూపాయలు.
ఓకే అండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి catalogue item madam.
Okay.
Catalogue item లోనే మనకి చాలా లేటెస్ట్ డిజైన్. డిజైన్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి శారీ మొత్తం కూడా ఇలాగా ఫ్లవర్ బంచెస్ వచ్చేసి శారీ మొత్తం కూడా మనకి ఏంటంటే షిబోరి స్టైల్లో అనేది వస్తుందండి.
ఓకే.
చాలా డిఫరెంట్ గా ఉంటది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే చూడండి, షైనింగ్ జార్జెట్ అనేది వస్తుంది మేడం.
అవును.
క్లాత్ చాలా స్మూత్ గా ఉంటది, అలాగే లైట్ వెయిట్ ఉంటది. డిజైన్ కూడా చూసుకుంటే మనకి చాలా మంచి డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
అలాగే కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మనకి కొంచెం డార్క్ కలర్స్ అనేవి వస్తాయండి.
సో ఇవన్నీ కూడా మనకి డార్క్ లో మనకి షేడ్ వచ్చి అండ్ మనకి కిందంతా కూడా ఇలా మనకి చిన్న చిన్న స్క్వేర్ బాక్స్ లో డిజైన్. ఈ డిజిటల్ చుట్టూతా కూడా మీరు కనుక గమనిస్తే మనకి 2 colour combinations, 3 colour combinations ఇచ్చి వాటి బార్డర్ అంతా కూడా మనకి ఫాయిల్ అయితే వచ్చిందనమాట. బ్యూటిఫుల్ అండి. ఆఫీస్ వేర్ డైలీ కట్టుకోవాలనుకునే వాళ్ళకి ఏంటంటే డైలీ యూజ్ పరంగా చాలా క్లాసీగా షైనీగా అయితే ఉంటారనమాట. నావీ బ్లూ కలర్ అండ్ మనకి ఇది చూడండి ఎంత మంచి కలరు, మంచి peacock green colour, very very rare కూడా వస్తుంది. అలానే గ్రే మెటాలిక్ షేడ్, అలానే మనకి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చరికి దూపియానా కలర్ అండ్ మనకి ఆర్మీ మిలిటరీ గ్రీన్ అండ్ మనకి బ్రౌన్ షేడ్, బ్రింజాల్ అనమాట. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ అనేది వచ్చేద్దాము. ఓకే, పళ్ళు మీద వచ్చేసరికి మనకి ఇలా లైన్స్ వచ్చినాయండి. మీకు క్లియర్ కట్ గా ఈ బ్లూ మీద మీరు గమనించండి, ఇలా లైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ బ్లౌజ్ మీద అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. నైస్ అండి. సో ఎంత పడుతుందండి?
మనకి డిజైన్ అనేది చాలా బాగుంటది మేడం. అలాగే కలర్స్ కూడా చూసారు కదా, అన్ని కూడా ఏంటంటే మనకి చాలా లేటెస్ట్ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి డిజైన్ కూడా చూసుకుంటే శారీ మొత్తం కూడా చూడండి, మంచి డిజిటల్ బంచెస్ అనేవి వస్తాయి. అది కూడా కొంచెం హెవీగా అనేది వస్తుంది. శారీకి మంచి నిండుతనం అనేది వస్తుంది మేడం.
అవును.
ఇంత హెవీ క్వాలిటీ మనకి శారీ కూడా విత్ బ్లౌజ్ తో 630 కటింగ్ తో అనేది వస్తుంది. అది కూడా ఏంటంటే మనకి ఇలా బాక్స్ ఐటమ్ అనేది వస్తుందండి. ప్రైస్ చూసుకుంటే 349 రూపాయలు మేడం.
ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి. లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లోనే చాలా latest design madam.
Okay.
Design అనేది మాత్రం చాలా అల్టిమేట్ గా ఉంటది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ లేజర్ క్వాలిటీతో అనేది వస్తుంది madam.
So double laser and Lakshmi branded లో ఈ రోజు వీడియో అంతా మీరు కంపేర్ చేస్తే మనకి వచ్చరికి జైవీరు, F4U, Balaji Sapna, అలానే మనకి వచ్చరికి ఇలా లక్ష్మీ బ్రాండ్ అన్ని కూడా మంచి మంచి బ్రాండెడ్స్ లో న్యూ క్యాటలాగ్స్, అది కూడా రీజనబుల్ ప్రైజెస్ లో తీసుకొచ్చాం. ఇలా చిన్న చిన్న డిజైన్స్ కి ఎంత క్రేజ్ అంటే అంత క్రేజ్ అండి. ఇలాంటి మెత్తడి చీరలు కట్టుకునే వాళ్ళు కొంతమంది అయితే ఎస్పెషల్లీ ఇలాంటి వాటి కోసం ఇంకెదురు చూస్తూనే ఉంటారు. మంచి Lakshmipathi laser georgette heavy quality అండి. అసలు ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. ఈ ఫోల్డింగే వేరు అసలు. విత్ కిందంతా కూడా మనకి సాటిన్ బార్డర్, ఇంత కూడా క్రష్ అనమాట. సాటిన్ క్రష్ అంటే మరి జారిపోయే క్రష్ కాదు, మనకి వచ్చి ఇలా క్రష్ వల్ల నిలబడుతుంది బాగా. విత్ మనకి సెల్ఫ్ అంతా కూడా డోరియా లైన్స్ అయితే వచ్చినాయి. సారీ మాత్రం బాగా నచ్చుద్దండి, చాలా బాగా నచ్చుద్ది. ఇలాంటి సన్న డిజైన్స్ అసలు దొరకవు. పళ్ళు బ్లౌజ్ చాలా వెరైటీగా కూడా ఉంటుంది. ఈ లోపు మనం కలర్ చార్ట్ అనేది చూద్దాము. ఇక్కడ నుంచి వద్దాము. మనకి వచ్చరికి snuff shade, green colour, navy blue shade, maroon red and మనకి హెన్నా గ్రీన్, అలానే మనకి wine colour, brinjal colour, Rama green colours కూడా సో బ్యూటిఫుల్. పళ్ళు ఒక సర్ప్రైజ్ చెప్పా కదా, పెద్ద పెద్ద ఆకండి పళ్ళులో, చాలా బాగుంది డిజైన్ అయితే. బ్లౌజ్ కూడా సో బ్యూటిఫుల్, చాలా చాలా బాగుందండి. ఈ సారీలో కూడా లైఫ్ ఎక్కువ వస్తుంది. అంటే ఇంకా మీకు బోరు కొట్టి తీసేయాలి తప్ప ఇది పోతుందేమో అది పోతుందేమో అన్న టెన్షన్ ఉండదు. రఫ్ అండ్ టఫ్ అట్ట ధూమ్ధామ్గా వాడుకోవచ్చు అనమాట. అమ్ముకునే వాళ్ళు కూడా మీ దగ్గర కొనుక్కొని ఎక్కువ రోజులకి వాళ్ళకి పెట్టిన అమౌంట్కి బాగా యూజ్ అయితే అవుతుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి ఇవి చూసినప్పుడు ఏంటంటే ఇంకా యాజ్ ఒక ఫ్రెండ్లీ సజెషన్ ఏంటంటే 2 సెట్స్ వేసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు ఏంటంటే ఒక సెట్ అమ్ముడైపోయినా వెంటనే ఇంకో సెట్ కోసం మీరు వెతుక్కోకుండా మీ దగ్గర ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే బాగా రీసెల్లర్స్ చేసే మిస్టేక్, ఒక సెట్ చాలు అనుకుంటా ఉంటారు.
బాగా అమ్ముడు అయ్యో అయిపోయినాయి ఇంకోటి లేదని షాప్ దగ్గర ఆ కలెక్షన్ అనేది ఉండదు. బాగా ఫేస్ చేస్తూ ఉంటారు ఈ ప్రాబ్లం కూడా. అందుకని పోతాయి అనుకున్నవి మాత్రం కొంచెం ధైర్యం చేయండి. ఇది సీజన్ టైము, వచ్చిన నష్టమేం లేదు. 2 సెట్లు అయితే తీసుకోండి. ప్రైస్ అండి, మాటల్లో ఇంకా మన ప్రైస్ తెలుసుకోలేదు.
439 రూపాయలు మేడం.
ఓకే అండి.
మనకేంటి ఐటమ్ కూడా చూసుకుంటే మనకి చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి డిజైన్ అనేది ఏంటంటే ఇంతకు ముందు కొంచెం ఇలాంటి డిజైన్ అనేది వచ్చేది, కాకపోతే క్వాలిటీ చూసుకుంటే మేడం ఇంతకు ముందు వచ్చిన దానికన్నా కూడా చాలా హెవీ క్వాలిటీ. మనకి బార్డర్ కూడా ఏంటంటే మొత్తం జకాట్ బార్డర్ ఫుల్ గా అనేది వస్తుందండి.
చాన్నాళ్ళకి ఇలాంటి కలెక్షన్ మళ్ళీ చూస్తున్నాం. కానీ యాక్చువల్లీ కొంచెం డిజైన్ మారింది, అది పక్కన పెట్టేస్తే యాక్చువల్లీ ఇలాంటి ప్యాటర్న్ మార్కెట్లో ఒకనొక టైంలో హల్చలండి.
అవునండి.
ఇప్పటికీ స్టిల్ ఈ కలెక్షన్ ఆఫ్ ప్యాటర్న్ కావాలని అడిగే కస్టమర్స్ బాగా ఉంటారు. అయితే ఇప్పుడు ఇంకా మనకి వచ్చరికి ఈ బార్డర్ అనేది బాగా హెవీ అయింది. అండ్ మనకి వచ్చరికి ఈ గ్లేజింగ్ కానీ ఈ జెరీ వీవింగ్ కానీ చాలా బ్రైట్ చేశారు. అండ్ శారీలో కూడా మనకి షేడెడ్ ఎక్కువ చేసి మనకి స్మూత్ ఫినిషింగ్ వచ్చిందనమాట. విత్ మనకి ఫాయిల్ కూడా చాలా బాగా ఎలివేషన్ అవుతుంది. మిస్ చేసుకోవద్దండి ఇలాంటి ప్యాటర్న్స్. ఏంటంటే కొంచెం లాభం కూడా ఏంటంటే మీరు చెప్పే రేటు కన్నా ఒక 20-30 రూపాయలు ఎక్కువ చెప్పుకున్నా ఇళ్ళ దగ్గర వాళ్ళు కూడా కొంటారు. ఎందుకంటే ఈ బార్డర్ మనకి ఆ లుక్ను తీసుకొస్తుంది. సో కొన్ని మనకి ఎక్కువ లాభాలు వచ్చే ఉంటాయి, కొన్ని ఏంటంటే మనము ఇంకా ప్రైస్ కనుక్కోలేకుండా మనం మంచి లాభాలు ఇచ్చి కొత్త డిజైన్స్ ఉంటాయి. అలాంటివన్నీ వెతికి వెతికి క్యాటలాగ్స్ మీకు ఇలా మంచి మంచి సమయాల్లో మేము రిలీజ్ చేస్తాము. మిస్ చేసుకోకుండా అయితే మీ కలెక్షన్లు అయితే కలుపుకోండి. కస్టమర్లకి ఏంటంటే కొత్త కొత్తవి ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా ఇంకా ఏంటంటే వెళ్ళి నలుగురిని పలానా వాళ్ళ దగ్గరికి మేము వెళ్ళాం, మంచి డిజైన్స్ దొరికినాయి, మంచి ప్రైస్కి ఇస్తున్నారు, మీరు కూడా రండి అని చెప్పి మనం ఎక్కడికి వెళ్ళి పబ్లిసిటీ చేసి వాళ్ళే వెళ్ళి నలుగురిని తీసుకొస్తారు. ఎల్లో కలరు, అలానే మనకి సీ గ్రీను, అలానే మనకి రాయల్ బ్లూ, అండ్ మనకి వచ్చరికి రెడ్ కలరు, అలానే సంపంగి గ్రీను, అండ్ మనకి వచ్చరికి ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్ గా ఉంది అరిటాకు గ్రీను, అలానే మనకి పింక్ కలరు, చిలక పచ్చ అండి. So beautiful. పళ్ళు మీరు చూడలేదు కదా, పళ్ళు చూపిస్తాను క్యాట్లాగ్. కొన్ని ఫోల్డింగ్స్ పోతే అమ్ముకునే వాళ్ళకి టఫ్ అండి. అండ్ బ్లూ మీద చూడండి లైన్స్ విత్ మనకి బ్లౌజ్ మీద పూలు అనమాట. నైస్ అండి. ఎంతండి ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి 439 రూపాయలు మేడం.
439 రూపీస్ పడుతుంది.